గతంలో వ్యతిరేకించింది, ఇప్పుడు కూడా దానికి మేము వ్యతిరేకంగా ఉన్నాం. ముందుగా దీంట్లో ట్యాక్స్ ఈ గ్రామీణ ప్రాంతాల్లో పెరుగుతుంది, రోడ్లు లేవు, ఫెసిలిటీస్ లేవు, సివరేజ్ సిస్టమ్ లేదు, వాటర్ లైన్స్ లేవు, ఎలక్ట్రిసిటీ ఫుల్ ఫ్లెజ్గా లేదు ఈ గ్రామాలకు పోవడానికి.
దాని గురించి నీకు తెలియదు. చూసినా ఆ ఫోటో గురించి నువ్వు అన్న ఫోటో
దాంట్లో రైతుల ఒక భూములు చాలా ఉన్నాయి, వాళ్ళు కన్వర్జన్స్కి పెడితే ఇంతవరకు మీరు కన్వర్ట్ చేయలేదు, ఇండస్ట్రీ ల్యాండ్ మాత్రం కన్వర్ట్ చేస్తున్నారు.
అన్న ఫోటో తీసిన ఫోటో
ఈ రకమైనటువంటి అనేకమైనటువంటి మేము ఆ రోజు మా యొక్క అభ్యంతరాన్ని మీరు లేవదీస్తే అవన్నీ కూడా పక్కగా చూసుకొని ఈరోజు ఒక జియో తీసుకోవడం జరిగింది. ఒక గెజెట్లో మూడు వందల వార్డులు మేము ఈ యొక్క జిహెచ్ఎంసీ పెడతామని చెప్తున్నారు. అరవై తొమ్మిది లక్షల జనాభా ఉన్న హైదరాబాద్ని, అంటే ఓటర్లని, జిహెచ్ఎంసీ ఓటర్లని కోటి అరవై తొమ్మిది వేల తొమ్మిది లక్షల కోటి అరవై తొమ్మిది లక్షల ఒక జనాభాని తీసుకువచ్చి హైదరాబాద్ నగరాన్ని విస్తరణ పెంచి ఇది దేశంలోనే అతిపెద్ద నగరం కింద మారుస్తారు అనేటువంటి ఆలోచన చేశారు.
రాము
మాకు అభ్యంతరం లేదు, దేశంలో మంచి నగరంగా హైదరాబాద్ మేమంతా దాంట్లో ఉంటాం, మాకు గర్వంగా ఉంటుంది. కానీ ఎటువంటి ఒక సౌకర్యాలు కలిగించకుండా, ఎటువంటి ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి మా ఒపీనియన్స్ తీసుకోకుండా, అభిప్రాయాలు తీసుకోకుండా, ప్రజల నుంచి పబ్లిక్ హియరింగ్ లేకుండా మీరు ఈ విస్తరణ అదేవిధంగా మూడు వందల వార్డ్స్ మూడు వందల డివిజన్స్ పెట్టారే, అది ఏ ప్రాతిపదికన పెట్టారు? టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ తీసుకున్నారా? ఏ రిపోర్ట్ మీ దగ్గర ఉన్నది? ఆ రిపోర్ట్ మీరు కనీసం పబ్లిక్ చేసే ముందు పబ్లిక్ పెడితే దాంట్లో కొంచెం ఆబ్జెక్షన్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు మీరు వారం రోజులు ఆబ్జెక్షన్ ఇచ్చారు మాకు, మీ రిపోర్ట్ చూడండి ఎట్లా ఇస్తారు ఆబ్జెక్షన్స్? కాబట్టి ఈరోజు ఈ మూడు వందల వార్డులు కూడా మీరు పెంచి ఇటు మజ్లీసు దాదాపు డెబ్బై వార్డులలో గెలవాలి, కొత్త ఒక ఏరియాస్ వచ్చినాయి కూడా దాంట్లో కూడా పది పదిహేను గెలవాలి అనేటటువంటి వెసులుబాటు చేయడానికి, మజ్లీస్కి మాత్రమే లాభం చేయడానికి ఈరోజు ఈ యొక్క స్టెప్ తీసుకున్నారని స్పష్టంగా కనబడుతుంది. మాకు ఇంకో విషయం తెలిసింది,
ప్యాలెస్ అని వస్తుంది కదా కలర్, దర్వాజా కలరు
దీన్ని మూడు భాగాలు చేయాలనుకుంటున్నారు ఈ ప్రభుత్వం. మూడు భాగాలు చేసి ఒక భాగం మొత్తం కూడా మజ్లీస్ పార్టీకి ధారావతం చేసి వాళ్ళకు వచ్చేటటువంటి డెబ్బై సీట్లు ఏది ఉన్నాయో దాంతోపాటు పదో పదిహేను పక్క నుంచి మెజారిటీ సంబంధించినటువంటి ఒక బూతులు ఒక డివిజన్ తీసుకొచ్చి వాళ్ళ కలిపి ఆ ఒక్క పార్ట్ మాత్రం మొత్తం
ప్యాలెస్ అని తెలుసు.
మజ్లిస్ పార్టీకి మేయరు, డిప్యూటీ మేయరు అన్ని వాళ్ళకు వచ్చేటట్టు, వీళ్ళ సపోర్ట్ మళ్ళీ మిగతా దాంట్లో దొరికి ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ, మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం, మేము వాళ్ళకి హెల్ప్ చేయండి అని క్విడ్ ప్రోక్యూలానే హైదరాబాద్ ఒక స్వరూపాన్ని మారుస్తున్నది Congress party.
కెల్విన్ ఏవా నువ్వు? కెల్విన్ లేవా కెల్విన్లో కొడితే Super వెళ్తాయి కలర్స్ నీకు.
Hyderabad is brand image in the world. మీరే అంటారు, ఒకరు డల్లాస్ అన్నారు, ఆ డల్లు పోయిడు, ఇంకోటి ఏదో అన్నాడు ఇస్తాన్బుల్లో ఏదో అన్నాడు. ఇప్పుడు ఈ మధ్య డల్లు లేదు బుల్లు లేదు, ఇద్దరు కలిసి గిల్లీలు ఆడుకుంటున్నారు హైదరాబాద్. వాళ్ళు ఆడుకున్నారు అయిపోయింది, మీరు ఆడుకుంటున్నారు గిల్లిదండ హైదరాబాద్ ప్రజలతో. ట్యాక్స్ స్ట్రక్చరు గ్రామ పంచాయతీ నుంచి ఈరోజు మున్సిపాలిటీ గ్రామ దాదాపు ఈ కొత్త ప్రాంతాల వాళ్ళు దాదాపు ఇప్పుడు పే చేస్తున్నా కానీ వంద శాతం ఎక్కువగా ట్యాక్స్ వాళ్ళు పే చేయాల్సి వస్తుంది. నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, సరే మీరు జీవో తీసుకొచ్చారు, అది ఏమి అవుతుంది తర్వాత సంగతి, కానీ ఈ గెజెట్లు వచ్చిన తర్వాత మీరు మీ అబ్జెక్షన్ పెట్టినా కూడా మీరు తీసుకొచ్చారు. ఏడు రోజులు ఈరోజు అబ్జెక్షన్స్ ఉన్నాయి. నేను హైదరాబాద్ ప్రజల్ని ఈ కొత్త ప్రాంతాల్లో వచ్చినటువంటి వాళ్ళని కోరుతా ఉన్నాను, మీ మీ యొక్క అభిప్రాయాల్ని, మీ యొక్క అభ్యంతరాన్ని ఈ వారం రోజులు తప్పకుండా ఉపయోగించండి. ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, మజ్లిస్ పార్టీకి హెల్ప్ చేసే కుట్రని హైదరాబాద్ ప్రజలందరూ కూడా మనం వ్యతిరేకించాలి. రెండు పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో మజ్లిస్ మేరా భాయ్ అని వాళ్ళు తిరిగిలో, మా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అయితే రేవంత్ రెడ్డినా నేను రేవంత్ రెడ్డి వారు మైబీ మజ్లీస్ మైబీ ముస్లిం అనే మాటలు ఆయన మాట్లాడతారు. దయచేసి హైదరాబాద్ని మజ్లిస్ పార్టీకి దారాదత్తం చేయకండి. ఇది హిందూ ముస్లిం కాదు, ఇది డెవలప్మెంట్ వర్సెస్ నాట్ డెవలప్మెంట్. అభివృద్ధి అభివృద్ధి యొక్క విరోధ శక్తులతోని ఈ పోరాటం జరుగుతుంది రేపు రాబోయే రోజుల్లో. కాబట్టి అభివృద్ధి ఒక విరోధ శక్తులకు మీరు ఇది ఇస్తారా, దారాదత్తం చేస్తారా హైదరాబాద్ నగరాన్ని? మీరంతా కూడా మజ్లిస్ పార్టీకి ఈరోజు మీరు మాట్లాడుకొని వాళ్ళకి బెనిఫిట్ చేయడానికి, వాళ్ళ ఎమ్మెల్యేలు పెరగడానికి, వాళ్ళ కార్పొరేటర్లు పెరగడానికి, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి మీరు ఈరోజు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఇది. భారతీయ జనతా పార్టీ న్యాయపరమైనటువంటి యొక్క ఏదైతే పరిధి మాకుందో దీంట్లో మీరు ఇచ్చిన గెజెట్లో, నోటిఫికేషన్లో ఆబ్జెక్షన్స్ తప్పకుండా మేము ప్రజల్ని కోరుతాము, మీరు ఆబ్జెక్షన్స్ ఇవ్వండి అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ యొక్క సందర్భంగా మొన్ననే వారు ఒక తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ని పెట్టారు, తెలంగాణ రైజింగ్ అని.
తెలంగాణ నరేంద్ర మోదీ గారు అంటుండే, దేశం ఎదగాలంటే రాష్ట్రాలు కూడా ఎదగాలి. If the state has if the state develop, India also develop. ఆ ఆలోచనతో మేము కూడా గ్లోబల్ సమ్మిట్లో సరే మన రాష్ట్రంలో మన క్యాపిటల్ వస్తున్నది, సపోర్ట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం.
అంతేనా?
మా మంత్రులు కూడా దాన్ని అటెండ్ చేశారు. కానీ ఐదు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మాకు ఇన్వెస్ట్మెంట్ వచ్చినాయని చెప్పారు.
ఏజెన్సీ మావాడే, ఏజెన్సీ పిల్లగాడు మావాడే.
ఇవాళ కొన్ని కంపెనీస్ పేర్లు చూశాను, ఈ కంపెనీ పేర్లు తర్వాత ఇస్తాను.
ఐ
ఒక పది కంపెనీలు డొల్ల కంపెనీలే, వాళ్ళకు దేశమంతా అప్పులు ఉన్నాయి, వాళ్ళ స్టాండర్డ్సే లేవు. గతంలో బ్లాక్ లిస్ట్ అయిన కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళతో అగ్రిమెంట్ జరిగినాయి. మీ ప్రభుత్వమే రిజెక్ట్ చేసినటువంటి ఒక కంపెనీ దాంట్లో ఉన్నాయి, దాన్ని కూడా మీరు ఈరోజు పరిగణన తీసుకున్నారు. పరిగణన తీసుకొని వాళ్ళతో అగ్రిమెంట్ చేయగా కొన్ని కంపెనీలు అయితే అసలు మొత్తంగా అసలు లేని లేవు వాళ్ళ అన్ని క్యాపిటల్, వాళ్ళకు మించినటువంటి క్యాపిటల్ మీరు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారని చెప్పుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు దావోస్లో లక్ష కోట్లు అని చెప్పారు, అక్కడి నుంచి ఎన్ని ఇచ్చిందో మాకే తెలియదు. ఇది కూడా ఏదో తెలంగాణ ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయకండి. ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తే అంత వాస్తవం చెప్పండి, మంచి కంపెనీలకు ఇవ్వండి. లేకుంటే గత ప్రభుత్వం కూడా చాలా ల్యాండ్స్, చాలా భూములు తక్కువ ధరకు ఇట్నే ఇచ్చారు కొంతమందికి, మళ్ళీ తర్వాత వాపస్ తీసుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏం చేయలే, అక్కడ ఇన్వెస్ట్మెంట్ కాదు, మీరు బిజినెస్ పెట్టలే. గ్లోబల్ సమ్మిట్ అనే పేరు మీద మీరు మంచి చేయండి, ఇక్కడ ఉన్న ఒక విద్యార్థులకు, యువకులకు ఉద్యోగాలు వచ్చేటట్టు ప్రయత్నం చేయండి.
గ్లోబల్ కాబట్టి
కానీ ఇటువంటి ఒక డొల్ల కంపెనీలకు, మీ చుట్టాలకు, మీ బంధువులకు, ఆ కంపెనీలకు అగ్రిమెంట్ చేసి మేము ఐదు లక్షల కోట్ల రూపాయలు గ్లోబల్ సమ్మిట్ ద్వారా వచ్చే వస్తే మంచిది, మన రాష్ట్రం డెవలప్ అవుతుంది.
గ్లోబల్.
మాకేం politics is different, development is different. నేను అదే బిలీవ్ చేస్తాను. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ పాజిటివ్ పాలిటిక్స్ చేస్తుంది, కమ్యూనల్ పాలిటిక్స్ మీలానే, నెగటివ్ పాలిటిక్స్ మీలానే మేము చేయం. కాబట్టి దయచేసి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ఏవైతే కంపెనీలు దాన్ని పారదర్శకంగా పెట్టండి, ఆ కంపెనీల ఒక చరిత్రను బయట పెట్టండి. లేకుంటే హైదరాబాద్ ఇప్పుడు మీతో ఓ సరే ప్రపంచంలోనే పెద్ద సిటీ చేయాలని ప్రయత్నం ఉన్నారు మీరు, మరి ప్రపంచంలోనే పెద్ద ఫ్రాడ్ అయిపోతుంది ఇక్కడ ఇటువంటి కంపెనీలు, దొంగ దొంగ కంపెనీలు వచ్చేస్తే. ఆ జాగ్రత్త మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. చివరికి ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు లైవ్లో, కులగణన అంట వారి క్రెడిట్ వారు తీసుకుంటారు, కాంగ్రెస్ అంట. జవహర్లాల్ నెహ్రూ గారు కులగణన వద్దు అని చెప్పి ఆన్ రికార్డు వెళ్ళినటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. కావాలంటే పార్లమెంట్ రికార్డు చూడండి, వారి స్టేట్మెంట్ చూడండి, కులగణన వద్దు అనేటటువంటి ఒక మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ.
రిజర్వేషన్ ఇవ్వకూడదు అని చెప్పేసి మండల్ కమిటీని అపోజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కులాలకు ప్రాతిపదిక ఇవ్వకూడదు అని చెప్పే ఆలోచన కాంగ్రెస్ పార్టీది. ఈరోజు మీరు చెప్తారు కులగణన, కులగణన నైన్టీన్ థర్టీ వన్లోనే బ్రిటిష్ ప్రభుత్వం దాన్ని ఆపేసింది. ఆపేసిన తర్వాత మీరు ఈరోజు మీరు దాన్ని మీ మీ ప్రభుత్వం ఉండే స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు అరవై సంవత్సరాలు మీరు ప్రభుత్వం ఉన్నారు. ఏ రోజైనా కులగణన గురించి మీరు మాట్లాడారా? ఏ రోజైనా మీరు బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం చేశారా? ఇప్పుడేదో రాజకీయాల కోసం మాట్లాడుతూ ఉన్నారు కులగణన గురించి. మీరు మన తీసిన సర్వే కనీసం బయట పెట్టారా? నరేంద్ర మోదీ గారు దాన్ని ఈ యొక్క సెన్సెస్ లో రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ తీసుకొని బాజాబ్తా ఒక సెన్సెస్ లో పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రేపు రేపు వచ్చే ఏడాది నుంచి ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజులు మనకు అప్పటి నుంచి మొత్తం కూడా కులగణన మీద సర్వే జరుగుతుంది, సెన్సెస్ జరుగుతుంది. అది కాన్స్టిట్యూషన్ వైట్ ఉంది, దాని రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక శాంక్టిటీ ఉన్నది. కానీ మీరు చేసింది ఎక్కడ? మీ రిపోర్ట్లు ఎక్కడ? ఈరోజు మీరు చెప్తున్నారు మీరు చేయబట్టే ఏదో ఇవి వచ్చిందని చెప్పేసి. నైన్టీన్ ఎయిటీలో మండల్ కమిషన్ మీరు అపోజ్ చేశారు. తర్వాత ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వారు ఆలోచించారు, వీళ్ళందరూ కూడా క్యాస్ట్ బేస్డ్ గవర్నమెంట్ అగేన్స్ట్ ఉండే జ్ఞాని జైల్ సింగ్ ప్రెసిడెంట్ ఉండే, మన్మోహన్ సింగ్ గారు కూడా వాళ్ళు ప్రామిస్ చేశారు ఏమని, క్యాస్ట్ సెన్సస్ క్యాబినెట్ చెప్తారు, కానీ వారు చేయలేదు. వాళ్ళు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఫామ్ చేసి నో క్యాస్ట్ సెన్సస్ ఇంతవరకు జరగలేదు. ఎస్సీ సిసి ఏదైతే సర్వే చేశారు మీరు, చిదంబరం గారు కూడా వారికి అపోజ్ చేశారు. సోషో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అని పెట్టారు. దాన్ని కూడా ఇంతవరకు ఏ గొడవ లేనే ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు దాని మీద. ఎస్సీసీసీలో ఏం జరిగింది కాంగ్రెస్ పార్టీ సమయంలో? సోషల్ ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ అది బయట పెట్టండి, పెట్టలే మీరు. బయట పెట్టమని అడిగితే మీరు పెట్టలే. ఈరోజు కూడా ఐదు వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టారు. మీరు క్యాస్ట్ సెన్సెస్ మీ క్రెడిట్ తీసుకుంటున్నారా? ఈరోజు క్యాస్ట్ సెన్సెస్ జరుగుతుంది ఏదుందో అది ప్యూర్లీ నరేంద్ర మోదీ గారి యొక్క ప్రయత్నంతో, వారి చిత్తశుద్ధితో జరుగుతున్నది. మీలాంటి వాళ్ళు కానీ మీ పార్టీ లాంటి వాళ్ళు కానీ సమాజాన్ని విడగొట్టేటటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు మీ మాట మీ వినము, వినలేదు, మీ యొక్క పవి మీ పాత్ర లేనేలేదు. Caste census nineteen thirty one ఆగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రధానమంత్రి గారు తీసుకొని ఈ క్యాస్ట్ సెన్సెస్ ద్వారా ప్రభుత్వం ఒక ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ వర్గానికి ఏ వర్గానికి చేరుతున్నది, ఇంకెంతమంది వర్గానికి చేరాలి అనేటటువంటి ఒక పనికొస్తుంది ఈ యొక్క సెన్సెస్ అనేది కూడా. మీ దేనికి పనికొచ్చింది?
మీకు కేవలం పొలిటికల్గా పనికొచ్చింది. క్యాస్ట్ సెన్సస్ చేసేది socio economic upliftment of the B Cs. మీరు చేసింది only political upliftment of Congress party. మీ రాజకీయం కోసం మీరు క్యాస్ట్ సెన్సస్ చేశారు. వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ బాగుతనం కోసం, వారి యొక్క సమాజంలో వారిని పైకి తీసుకురావడానికి చేసినటువంటి క్యాస్ట్ సెన్సస్ జరుగుతూ పోతుంది రేపు. కాబట్టి అబద్ధాలు ఆడటంలో కూడా మీరు దయచేసి అబద్ధాల్లో కూడా కొంచెం వాస్తవాలు పెట్టుకునండి. మరి ఇంత గ్లోబల్, మన గ్లోబల్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు గ్లోబల్ ప్రచారం చేసేటటువంటి దీంట్లో ఉన్నారు మీరు మళ్ళీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నేను చెప్తా ఉన్నాను, ఈ జిహెచ్ఎంసీ విషయం కానీ మీరు చేసేటువంటి ఏదైతే మీ డబ్బా కొట్టుకుంటారు కదా క్యాష్ సెన్సస్ మేము చేయబట్టే పెట్టాడని, ఇవన్నీ మర్చిపోండి. ప్రజలకు మంచి పని చేయమని చెప్పండి. ఇప్పటికే ప్రజలు అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే Congress party corruption, Congress party is for commissions and Congress party is for contracts అని మేము చెప్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి ఒక పరిపాలన దయచేసి ప్రజలకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేస్తా ఉంది.